హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back Archana Reddy vlogs. ఏంటి ఇలా పడుకున్నాడు అని చూస్తున్నారా? ఆయన దైవభక్తి అండి అది. ఎంత దైవభక్తి ఉందంటే మా వాడికి చాలా ఎక్కువ ఉంటుంది దైవభక్తి అయితే. గుడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి టచ్ చేసి మరీ ముక్కుంటాడండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో షూట్ చేసిన వీడియో అండి. ఇది మా అమ్మ వాళ్ళ దేవుడి రూము. ఇంకా చూడండి, మొక్కుతూనే ఉంటాడు. ప్రతి ఒక్క దేవుణ్ణి టచ్ చేసి కళ్ళకద్దుకొని ముక్కుంటూనే ఉంటాడు. నేను పూజ చేసి బయటకు వచ్చేసానండి. ఇంకా ఆయన వెళ్ళాడు. వెళ్ళి చేస్తున్నాడు చేస్తున్నాడు, ఎంతసేపు చేస్తూనే ఉన్నాడు. చేస్తూ మధ్య మధ్యలో అమ్మ నాకు వీడియో దియ్యి వీడియో దియ్యి అంటే సరేలే అని చెప్పేసి వీడియో తీశాను. ఇంకా గంట తీసుకున్నాడు, గంట కూడా కొడుతున్నాడు. మా వాడు కొట్టే గంటకి దేవుడు కూడా తట్టుకోలేక పువ్వు కూడా ఇచ్చేసాడండి. అంత భక్తి ఉంది మా వాడికి. అలా అంతా దేవుడి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాడండి. కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత టిఫిన్ తిన్నాడు. టిఫిన్ తిని అలా ఒక రౌండ్ బయట మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ ఉంటేను వాళ్ళతో ఆడుకున్నాడు కొంతసేపు మంచిగానే. బొట్టు పెట్టుకోవాలంటున్నాడండి. అలా కాదు నాన్న, ఇలా పెట్టుకోవాలని చెప్పి చూపించాను. బొట్టు కూడా బాగా పెట్టుకుంటాడండి మా బాబు, చాలా ఇష్టంగానే పెట్టుకుంటాడు బొట్టు. పూజ కూడా బాగా ఇష్టంగానే చేస్తాడు. అయితే మటుకు కంపల్సరీ గంట కొట్టాలంటాడండి. గుడికి వెళ్ళినా కూడా కంపల్సరీ గంట కొట్టాల్సిందే ఆయన. మనం ఎత్తుకొనైనా కొట్టించాల్సిందే వాడికి అందకపోతే. ఇంకా ఆ రోజు మండే అండి. సరే గుడికి వెళ్దాము శివాలయం అని చెప్పేసి గుడికి వెళ్ళాము. అక్కడ మా అమ్మ ఒత్తులు అవి తెచ్చింటే దీపాలు పెడదామని చెప్పేసి పెడుతుంటే నేను పెడతానమ్మా అని చెప్పి ఆయన మా వాడు కూడా పెడుతున్నాడు దీపాలు. మ్యాచ్ బాక్స్తో పెట్టడం అంటే వాడికి కొంచెం భయం అండి, చెయ్యి ఏమన్నా అంటుకుంటుందేమో, తగులుతుందేమో, కాలుతుందేమో అని చెప్పేసి. అందుకని అగరబత్తితో పెడతాడు. కానీ చాలా వరకు మ్యాచ్ బాక్స్తో కాకుండా అగరబత్తితోనే పెడితేనే మంచిదంట కదా. మావాడైతే అగరబత్తినే ఫాలో అవుతున్నాడు, అగరబత్తితోనే పెడతాడు. ఇంకా తర్వాత బయట దీపం పెట్టాక లోపలికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయిస్తూ ఉన్నారండి కొంతమంది. మధ్యలో ఈయన వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి వాటర్తో అభిషేకం చేశాడు, ఓన్లీ వాటర్తోనే. తర్వాత బయటకు వచ్చి ఏవో 2 ఫొటోస్ ఇచ్చాడు. ఇంకా అది అయిపోయా. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ మ్యాక్స్కి వెళ్ళామండి. మ్యాక్స్లో చూడండి ఎంత కోతి కోతి పనులు చేస్తున్నాడో.
ఏం బ్యాగు? ఏం బ్యాగ్ నాన్న ఇది?
Tom and Jerry. Elephant, elephant బాగుంటాయి. ఎలిఫెంట్ బ్యాగ్ జిబ్బు ఉంటాలమ్మా.
లేదు నాన్న.
Size size.
అవునే.
లోపల లోపల ఏం లేవు, కొంచెమే ఉంది. ఆ బ్యాగ్ తీసుకున్నా పోలా జిబ్బా బ్యాగ్.
ఏం బాగాలేదు.
బాగాలేదా?
అక్కడ పెట్టు.
జిబ్బా బ్యాగ్.
లిక్కి, అవి అస్సలు నీకు అస్సలు రావు. ఈ క్లిప్స్ ఉండవు నాన్న ఎక్కువ రోజులు, లూజ్ అయిపోతుంది అది.
ఆగమ్మ, ఒకసారి చూస్తా.
ఇంకా మ్యాథ్స్ నుంచి ఇంటికి రాగానే నాన్న గుడికి వెళ్దామని చెప్పేసి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్ళారండి. ధనుర్మాసం అని చెప్పేసి స్వామిని ఊరేగిస్తున్నారు. ఊరేగించారు. ఒక 1 మినిట్ అట్లా ఆగుతారండి. ఆగిపోయినప్పుడు కింద నుంచి తిరుగుతూ ఉంటారు అన్నమాట. మంచిదని చెప్పి నేను మా బాబు వెళ్ళాము. ఇంకా ప్రదక్షిణ లోపల తీసుకొని వెళ్ళి లోపల పెట్టి ఉయ్యాలలాగా ఊపారు. అది అయిపోయిన తర్వాత కూర్చోబెట్టి పూజలు చేశారండి. పూజ అవ్వగానే మేము నైట్ హైదరాబాద్ రిటర్న్ అయిపోయామండి. Okay, bye. ఒక చిన్ని లైక్, ఒక సబ్స్క్రైబ్.